ఆ జిల్లాలో వైసీపీ మహిళా టీడీపీ నేతలను టార్గెట్ చేస్తుందా? అప్పుడేమో మహిళా శాసనసభ్యురాలు, ఇప్పుడేమో ఏకంగా అధినేత సతీమణిపై ట్రోల్స్ చేస్తుందా? అధికార పార్టీని రెచ్చగొట్టేందుకు కేంద్ర బిందువుగా మాజీ మంత్రులు మారిపోయారా? ఇంతకీ ఫ్యాన్ పార్టీ వ్యూహమా, మాజీ మంత్రి అత్యుత్సాహమా? అక్కడ అసలేం జరుగుతుంది? పసుపు క్యాడర్ ప్రత్యర్థుల విమర్శలను ఎందుకు తిప్పికొట్టడం లేదు? అధికార కూటమి ప్రజాప్రతినిధులు ఎందుకు మౌనంగా ఉంటున్నారు?
6 సోషల్ మీడియా కేసులు, 7 పీటీ వారెంట్ కేసులు, 86 రోజుల పాటు జైలు జీవితం. అయినా రెడ్డిగారు తగ్గడం లేదు. రాజకీయంగా కాక రేపుతూనే ఉన్నారు. సింహపురిలో సింహనాదం చేస్తున్నారు. అరెస్టులకు భయపడేది లేదన్నారు మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డి. జైళ్లు కేసులు ఏం చేయలేమంటూ సౌండ్ పెంచారు. ఇంతకీ నెల్లూరు పెద్దారెడ్డి దూకుడుకు కారణమేంటి? అధినేత ఆశీస్సులు మెండుగా ఉండడంతో రెచ్చిపోతున్నారా? ఆయన టీడీపీ అధినేత chandrababu సతీమణిని ఎందుకు టార్గెట్ చేశారు? ఈ ప్రశ్నలు సర్వత్రా వినిపిస్తున్నాయి. అయితే పసుపు కోటగా ఉన్న సింహపురిలో తమ్ముళ్లు ఎలాంటి కౌంటర్ ఇవ్వకపోవడంతో అనేక అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. విద్యార్థుల పరీక్ష ఫలితాల మాదిరిగానే 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో తెలుగుదేశం పార్టీ 10కి 10 జీపీఏ సాధించిన జిల్లా నెల్లూరు జిల్లా. వైసీపీ నేతలను ఓడించి సైకిల్ సవారీ చేస్తున్నారు తమ్ముళ్లు. జగన్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు తెలుగు తమ్ముళ్లు రోడ్డెక్కేందుకు చాలా సమయం తీసుకున్నారట. కానీ కూటమి ప్రభుత్వంపై ఎదురుదాడికి ఫ్యాన్ లీడర్లు పెద్దగా సమయం తీసుకోవడం లేదు. ఇష్టం వచ్చినట్లుగా ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తున్నారు. అంతటితో ఆగకుండా వ్యక్తిత్వ హననానికి పాల్పడుతున్నారు. దీంతో ఏం చేయాలో తెలియక కరడుగట్టిన పచ్చ కార్యకర్తలు లోలోపల మదనపడుతున్నారట. ఇక నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డిది ఉన్నతమైన రాజకీయ కుటుంబం. సుదీర్ఘకాలం పాటు శాసనసభ్యుడు, మంత్రిగా పనిచేసిన అనుభవం ఆయన సొంతం. కోవూరు నియోజకవర్గ ప్రజలు అభిమానంగా ఆప్యాయంగా పిలుచుకునే పేరు ప్రసన్న. పేరులో ఉన్నంత ప్రసన్నంగా కనిపించడం లేదు. ఆ సీనియర్ వైసీపీ నేత సంచలన వ్యాఖ్యలు, ప్రత్యేకించి మహిళా నేతలే టార్గెట్గా చేస్తున్న ఆరోపణలు రాష్ట్ర రాజకీయాలను షేక్ చేస్తున్నాయట. కోవూరు శాసనసభ్యురాలు తన ప్రత్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు పెను దుమారమే రేపే. ఆగ్రహానికి గురైన తెలుగు తమ్ముళ్లు ప్రసన్నకుమార్ రెడ్డి నివాసాన్ని ధ్వంసం చేయడం, సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ప్రసన్న నివాసానికి వచ్చి పరామర్శించడం, ఇవన్నీ అందరికీ తెలిసినటువంటి ఘట్టాలే. అటు కాకాణి గోవర్ధన్ రెడ్డి, ఇటు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇద్దరూ తెలుగు తమ్ముళ్లకు నిద్ర లేకుండా చేస్తున్నారు. నిత్యం ఏదో ఒక సందర్భంలో అగ్గి రాజేస్తూనే ఉన్నారు. తాజాగా ప్రసన్నకుమార్ రెడ్డి మరో అడుగు ముందుకేసి సీఎం chandrababu సతీమణి భువనేశ్వరిని టార్గెట్ చేశారట. నారాయణ వైద్య కళాశాలలో భువనేశ్వరి భాగస్వామి అంటూ సంచలన ఆరోపణలకు తెరలేపారు. అధికార పార్టీని రెచ్చగొట్టేలా కేంద్ర బిందువుగా మారిపోయారట. ప్రసన్న ఆరోపణలు శృతిమించిపోయాయి. సోమిరెడ్డి చంద్రమోహన్పై తీవ్రస్థాయిలోనూ వ్యాఖ్యలు చేశారు.
దివంగత నేత ఎన్టీఆర్, లక్ష్మీపార్వతి పెళ్లినాటి ఘట్టాలపై హాట్ కామెంట్స్ దుమారం రేపాయి. ఫ్యాన్ పార్టీ శ్రేణులు ప్రసన్న వ్యాఖ్యలకు సంబరాలు చేసుకుంటుంటే తమ్ముళ్లు మాత్రం ఆ జిల్లా ప్రజాప్రతినిధుల వ్యవహార శైలిపై రుసరుసలాడుతున్నారట. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో 10కి 10 నియోజకవర్గాలలో తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఒక ఎంపీ, ఇద్దరు సీనియర్ మంత్రులు ఉన్నారు. కానీ విమర్శలు చేస్తుంటే సూర్యకుమార్లా బ్యాటింగ్తో విధ్వంసం సృష్టించాల్సిన ప్రజాప్రతినిధులు మౌనంగా ఉంటున్నారు. ఒక సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాత్రమే ప్రసన్నకుమార్ రెడ్డిని నిలువరించే ప్రయత్నం చేశారట. వైసీపీ వ్యూహాత్మకంగానే తెలుగుదేశం పార్టీ మహిళా నేతల్ని టార్గెట్ చేసి విమర్శనాస్త్రాలు సంధించేందుకు ప్రసన్నకుమార్ను ఆయుధంలా ఉపయోగించుకుంటోందనేది తమ్ముళ్ల వాదన. అయినా అధికార పార్టీ నేతల్లో ఉలుకు లేదు, పలుకు లేదట. కొద్ది రోజులుగా వైసీపీ గాని ఆ పార్టీ నేతలు గాని ఎంచుకున్న విధానం సింహపురి రాజకీయాలకు భిన్నంగా ముందుకు సాగుతోంది. అది అధినేత జగన్మోహన్ రెడ్డి వ్యూహమా లేక లోకల్ లీడర్ల అత్యుత్సాహమనే చర్చ నెల్లూరు పొలిటికల్ సర్కిల్లో జోరుగా సాగుతోంది. ఇదంతా తాడేపల్లి ప్యాలెస్ వ్యూహమే అంటున్నారు తమ్ముళ్లు. లోగుట్టు పెరుమాళ్లకే ఎరుక అంటున్నారు.